కేసీఆర్ గారితో మీ దోస్తానా ఎప్పటిది సార్ అసలు?
అది చాలా పాతదే అది.
హ్మ్.
అంటే నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఆయన కూడా ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. మేము సిద్దిపేట కాలేజీలో డెబ్బైవ సంవత్సరం మాకు పరిచయం, నైన్టీన్ సెవెంటీ డెబ్బై ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరిన తర్వాత నేనేమో ఎంపీసీ గ్రూప్ నాది, ఇంటర్లో ఎంపీసీ నేను.
సెవెంటీ. హ్మ్. హ్మ్. ఓకే.
కేసీఆర్ గారేమో ఇంటర్లో H T C, history Telugu civics, ఆ గ్రూప్ అయింది.
H T C. Oh! Okay. హ్మ్.
అంటే ఒకే బ్యాచ్ మేట్స్, ఒకే బ్యాచ్తో ఇంటర్మీడియట్ డిగ్రీ, డిగ్రీ మూడు సంవత్సరాలు, ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మేము కంటిన్యూగా ఒకే కాలేజీలో, సిద్దిపేట కాలేజీలో, డిగ్రీ కాలేజీ, ఆ కాలేజీలో చదువుకున్నాం.
ఓకే. హ్మ్. సిద్దిపేటలో.
కాబట్టి ఐదు సంవత్సరాల స్నేహం అక్కడ విద్యార్థి జీవితంలో.
హ్మ్.
ఆ తర్వాత నేను పీజీకి యూనివర్సిటీకి వెళ్ళాను, ఆయన ఢిల్లీకి వెళ్ళారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి మేము ఈ ఉద్యమ కంటే ముందు రాజకీయాల్లో ఆయన ఉన్నాడు, ఎమ్మెల్యే అయినారు, నేను కవిగా ఎమర్జ్ అయ్యాను. ఒకటి రెండు సార్లు నాలుగైదు సార్లు సభల్లో కలుసుకోవటం.
హుహు.
ఆ సభల్లో కలుసుకున్నప్పుడు చాలా రోజులు అయిందని మళ్ళీ ప్రేమలు పంచుకోవటం అవి. అట్లా ఉద్యమంలో వచ్చి ఇంకా నిరంతరంగా ఒక తెలంగాణ ఉద్యమం మొదలైనాక నిరంతరంగా అది ఒక ఉద్యమం కనుక దానికి అవసరమైనప్పుడల్లా ఆయన పిలిచేవాడు, నేను వెళ్ళేవాడిని, కూర్చొని మాట్లాడేవాళ్ళం.
కలిసి పోరాటం.
సంబురాలు చేసేటప్పుడు ఎట్లా చేద్దామనేది ఒక సుదీర్ఘమైనటువంటి చర్చ.
హ్మ్. హ్మ్.
తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నప్పుడు అది ఒక చర్చ. ఇట్లా ప్రతి సమయంలో సందర్భంలో కూర్చొని చర్చలు చేయటం, మాట్లాడటం ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అయితే మా కామన్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఆయనకు కూడా పాటలు బాగా ఇష్టం, పాటలు వింటారు.
అవును. హ్మ్.
చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అంటారు కానీ ఫామ్ హౌస్లో ఒక ఇరవై ఐదు ముప్పై లౌడ్ స్పీకర్లు పెట్టాడు.
హ్మ్.
ఫామ్ హౌస్లో ఇరవై పోల్స్ బాతి పోల్ పోల్కు ఒక లౌడ్ స్పీకర్ ఉంటుంది.
మొత్తం. హ్మ్.
ఈ మొత్తం ఈ ఇరవై ఐదు ముప్పై లౌడ్ స్పీకర్లలో ఘంటసాల పాటలే వస్తాయి.
హుహు.
ఒక చోట వేస్తారు.
అంతే. అన్నిట్లో అదే.
ఈ ఎక్కడ ఏ పనిలో అన్న ఉండని వాళ్ళు కోసేటోళ్ళు కోస్తుంటారు, కూరగాయలు ఏరేటోళ్ళు కూరగాయలు ఇంకోటి చేస్తుంటారు.
హ్మ్.
ఈ అన్ని చోట్ల ఘంటసాల పాట వినిపిస్తుంది.
హ్మ్.
అది ఆయనకుండే మెలోడియస్ టేస్ట్, మధుర సంగీతం వినడం అనేది ఆయన టేస్ట్.
పాట్ హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లా మా మధ్యన సినిమాలు చూసేటప్పుడు సినిమా టాకీస్లకు అడగలవటం,
హ్మ్. ఎక్కువ సినిమాలు చూసేవారా సార్ కేసీఆర్ గారు?
సినిమాలు నేను బాగా చూసేవాడిని, ఆయన కూడా బాగా చూసాడు. పిచ్చి ఆయన కూడా సినిమా పిచ్చి.
హుహు.
అట్లా ఒకానొక దశలో ఆయన కూడా సినిమా రైటర్ కావాలనుకున్నాడు.
ఓహ్!
ఆయన కూడా రాస్తుండేవాడు, రాయాలనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లా మద్రాసు వెళ్ళి రాయాలని ఒక చిన్న ప్రయత్నం కూడా చేసిన అని చెప్తుంటాడు ఆయన. నేనేమో వెళ్ళలేను కానీ ఆయన వెళ్ళాడు. అట్లా మొత్తానికైతే ఆ సాహిత్యం కూడా ఆయనకు రెండవ ఆప్షన్, రాజకీయాలు నాకు రెండో ఆప్షన్.
హ్మ్.
ఆయన రాజకీయాలు ఫస్ట్ ఆప్షన్, నాకు రాజకీయాలు సెకండ్ ఆప్షన్.
అదే నేను అద అడగబోతున్నాను.
అట్లా అట్లా
ఇప్పుడు కేసీఆర్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీకు ఉన్న ముందు పరిచయాల కొద్దీ ఎప్పుడు మిమ్మల్ని అడగలేదా సార్ రాజకీయాల్లోకి రమ్మని? ఇలా?
రాజకీయాల్లోకి రమ్మని సూటిగా అడగలేదు, కానీ ఇండైరెక్ట్గా చెప్పారు, పరోక్షకంగా చెప్పారు.
ఓకే.
పరోక్షంగా ఏమన్నారంటే, ఆ నియోజకవర్గం మనదే కదా, గజ్వేల్ నియోజకవర్గం, ఆ గజ్వేల్ నియోజకవర్గంలో ఒక మంచి నాయకుడు ఉంటే బాగుండేది, ఏమన్నా చూడగలవా నువ్వు, ఎవరిని పెట్టుకుంటే బాగుంటుంది ఇట్లా అడిగాడు. అట్లా ఒకటి రెండు సార్లు సరే ఫలానా ఏదో అవన్నీ చెప్పడం కాదు కానీ రాజ్యసభలో ఉంటే బాగుంటుంది నువ్వు ఇట్లా అనేవాడు.
మీకు స్వతహాగా రాజకీయాలంటే ఇష్టం లేదా?
నాకు రాజకీయాలంటే ఇష్టమే కానీ నేను ముందే చెప్పాను, నేను వామపక్ష రాజకీయాల నుంచి వచ్చేవాడిని. వామపక్ష రాజకీయాలకు సంబంధించిన విలువలు లేని చోట నేను అంత మనపూర్వకంగా నేను ఒదగలేను.
ఇమడలేరు.
ఆయన నన్ను రెండు మూడు సార్లు అన్నాడు, నా దగ్గర అందరూ మెదుగుతున్నారు కానీ నువ్వు మెదుగుతలేవు అన్నాడు. అంటే నువ్వు ఒదుగుతలేవు అని అర్థం.
అదే అదే అదే.
నువ్వు మెదుగుతలేవు అంటే నేను కవిని కదా, ఎట్లా మెదుగుతాను? నేను రాజకీయ కార్యకర్తనైతే మీకు అనుకూలంగా ఎట్లుండాలనో అట్లా ఉండేవాడిని. నేను కవిని కదా, కొంచెం ఆత్మగౌరవం ఉంటుంది నాకని. కాబట్టి నేను ఆత్మగౌరవంతో ఉండడం వాళ్ళకి ఇష్టం ఉండదు.
కరెక్ట్.
ఏ రాజకీయ నాయకుడు ఎవరికి ఆత్మగౌరవం ఉంటే వాళ్ళను భరించలేరు నాకు తెలిసిన కాడికి. కవి ఆత్మగౌరవాన్ని కోరుకుంటాడు. సాహిత్యం మీలో ప్రేరేపించేదే మీ ఆత్మగౌరవాన్ని. కాబట్టి ఆ ఆత్మగౌరవంతో జీవించడం నాకు ఇష్టం కనుక నేను రాజకీయాలు నేను ఎప్పుడూ నాకు ప్రైమరీ కాదు. నేను ఇవాళటికి కూడా అవి ఎంత పతన దశలో ఉన్నా, ఇప్పుడు వామపక్షాలకు ఏం విలువ ఉంది అంటున్నారు, అవుట్డేటెడ్ అంటున్నారు. వందేళ్ల రాజకీయ చరిత్రలో కమ్యూనిస్ట్ పార్టీలు ఏం సాధించినాయని కూడా అడుగుతున్నారు. ఏమి సాధించకపోయినా సరే అవి ప్రజలందరికీ సంబంధించిన ఆలోచన చేసే ఒకే ఒక్క భావజాలం గతితార్కిక భావజాలం లేదా కమ్యూనిస్ట్ భావజాలం. మొత్తం ప్రజలు, మొత్తం వర్గాలు, స్త్రీలు, పురుషులు, బాలలు, వృద్ధులు అందరూ కూడా సంతృప్తిగా సౌఖ్యంగా ఉండాలని కోరుకునే ఒకే ఒక్క సమాజం, ఒకే ఒక్క భావజాలం కమ్యూనిస్టు భావజాలం. నాకు తెలిసినంతవరకు నేను అన్ని ఫిలాసఫీలు చూశాను. శంకరాచార్య అద్వైతం దగ్గర నుంచి వేదిక్ వీటి దగ్గర నుంచి మొదలు పెడితే ఇవన్నిటిని కాస్తో కూస్తో తొంగి చూశాను, పరిచయం చే వాటిని చూశాను. కానీ వీటన్నిట్లలో ఎక్కువ మందికి శ్రేయస్సు కోరేటటువంటి భావజాలం ఏదన్నా ఉంటే అది కమ్యూనిస్టు భావజాలం.
కమ్యూనిస్ట్.
దాన్ని నేను విడిచిపెట్టను, విడిచిపెట్టలేదు. నా ప్రతి రచనలో ఏదో ఒకటి
ఇప్పుడు అదే కమ్యూనిజం భావజాలాలతో మీరు రాజకీయాల్లో ఇమడలేనని అనుకున్నారా?
ఎస్
ఎందుకంటే ఇప్పుడు కమ్యూనిస్టులు కూడా చూస్తే చాలా మంది ఇప్పుడు యాక్టివ్గా ఇంకా చేస్తూనే ఉన్నారు కదా సార్ రాజకీయాలు.
చేస్తున్నారు చేస్తున్నారు కానీ కమ్యూనిస్టుల యొక్క ఇబ్బందికరమైన స్థితి ఏంటిది అంటే అనేక గ్రూపులుగా చీలిపోవడం.
అది ఉంది.
ఒకనాడు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నప్పుడు మా బాపు కూడా అందులో పనిచేశాడు.
కానీ అరవై నాలుగులో మొదటి చీలిక వచ్చి సిపిఐ సిపిఎంగా విడిపోయినప్పుడు మా బాపు చాలా ఇబ్బంది పడ్డాడు. ఈ ఆయన పార్టీ ఏది, సిపిఐ సిపిఎమ్మా?
హుహు.
టెక్నికల్గా సిపిఐలో ఉన్న సిపిఎం వాళ్ళు కూడా ఆయన మిత్రులు ఉన్నారు కాబట్టి అందరితో కలిపే ప్రయత్నం. ఇంతలోనే ఒక నాలుగైదు సంవత్సరాల్లోనే అరవై నాలుగులో చీలిపోతే అరవై ఐదు అరవై ఆరు నాటికి ఇంకా ఎంఎల్ పార్టీలు వచ్చినాయి, మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీలు. కొంచెం ఆవేశం ఎక్కువ, సాయుధ పోరాటంతో మార్చమనే వాళ్ళు, లేదా బ్యాలెట్ బుల్లెట్ రెండు ఉండాలనేవాళ్ళు, ఇటు రకరకాల గ్రూపులుగా వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
దాదాపు ఒక పదిహేను ఇరవై గ్రూపులు. ఇవాళ నాకు తెలిసి ఒక భావజాలం ఎక్కువ గ్రూపులుగా చీలిపోయిన పార్టీ ఏదన్నా ఉంటే అది కమ్యూనిస్ట్ పార్టీ.
హ్మ్.
అనేక పార్టీలుగా చీలిపోయింది.
కరెక్ట్.
ఓ ముగ్గురు నలుగురు కలిస్తే వాళ్ళు ఒక పార్టీ పెడతారు, అంతగా చీలిపోయింది. అంతగా చీలిపోయింది కనుకనే ఒక రకంగా బలహీనంగా కనబడుతుంది. అది ఎన్నికల్లో రాణించలేదు, అది సాయుధ పోరాటంలో కూడా ఇబ్బంది పడుతుంది.
హుహుహు.
ఈ ఇబ్బంది పడుతున్నటువంటి దశలో భావజాలం లోపమా ఆచరణ లోపమా అని ఇది పెద్ద చర్చ. ఆ చర్చలోకి నేను వెళ్ళను, కానీ నాకు ఒక వాటి పట్ల గౌరవభావం ఉంది. అది మాత్రమే సమాజం యొక్క సంపూర్ణ శ్రేయస్సును కోరుకునే భావజాలం.
కోరుకునేటువంటి భావం.
కాబట్టి నేను దాంతోనే ఉంటాను అని నిర్దేశించుకున్నా కనుక నేను ఒక పొలిటికల్ పార్టీలో ఇముడలేను, ఇముడను.
హ్మ్.
ఎందుకంటే పొలిటికల్ పార్టీ ఎప్పుడు ఏది మాట్లాడి తప్పించుకుంటుంది, అవసరమవుతుందో దాన్నే మాట్లాడుతుంది.
హ్మ్.
అక్కడ ప్రజలకు నష్టం చేసేది కూడా మాట్లాడవచ్చు,
అవును.
తప్పదు. పార్టీలకు పార్టీలే మార్చవచ్చు.
కరెక్ట్.
నేను మాట్లాడితే నిక్కచ్చితత్వంతో మాట్లాడి నేను చాలా ఇబ్బంది పడ్డాను కూడా. టీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్గా మారింది.
అవును. తెలంగాణ ఎక్కడుంది ఇంకా?
తెలంగాణ రాష్ట్ర సమితి
హ్మ్. తె- తెలంగాణ లేదు కదా ఇంకా బీఆర్ఎస్లో
ఉద్య ఇంకా లేదు కదా. ఉద్యమం మొదలుపెట్టి ఉద్యమంతోని దాదాపు పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడిన పార్టీ ఆ పేరుతో రాష్ట్రాన్ని సాధించి ముఖ్యమంత్రి పదవిని కూడా సాధించిన తర్వాత ఒక ప్రభుత్వాన్ని ఏర్పరిచిన తర్వాత ప్రభుత్వం రెండు టర్ములు రూల్ చేసినటువంటి పార్టీ, అధికారంలోకి వచ్చిన పార్టీ తన సొంత పేరును మార్చుకుంటే ఇవనికేది?
అధికారంలోకి వచ్చింది. ఉనికి ఏది?
ఇప్పుడు ఏది తెలంగాణ? ఇప్పుడు భారతీయ రాష్ట్ర సమితి. భారతదేశం అంతా పనిచేసే శక్తి దానికి ఉందా?
తెలంగాణ లేదు. హ్మ్.
ఇది నేను అడిగినా అనుకో, ఏంటి సిద్ధారెడ్డి అట్లా మాట్లాడతాడు?
జర్నలిస్ట్గా మేము అడిగాం సార్, తెలంగాణ మీ పార్టీలోనే తెలంగాణ లేదు, ఇంకా మీరు తెలంగాణ గురించి ఏం పోరాటం చేస్తారు అని అంటే, ఆల్రెడీ మేము పోరాడి సాధించుకున్న తెలంగాణలో సమాజంలో ప్రతి తెలంగాణ వ్యక్తిలో తెలంగాణ ఉండిపోయింది కాబట్టి పార్టీలో పెద్దగా ఉండాల్సిన అవసరం లేదని చెప్తున్నారు.
ఎస్, అవును, ఎస్, అవును, అవును, ఎస్, అవును అవును. అట్లా అంటే ఎట్లా? పోరాడినారు పోరాడినారు. ఇవాళ నీ మళ్ళీ చర్చ అక్కడికే వచ్చింది కదా.
అవును,
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో ఏవో జరిగినాయి, అది కూ కూలిపోతుంది, అది ఉండదు, ఇట్లా కూలేశ్వరం అంటున్నారు, దాన్ని రకరకాల పేర్లు పెడుతున్నారు.
కూలేశ్వరం అంటున్నారు.
పేర్లు పెట్టినప్పుడు మరి నీ తెలంగాణ తనం వదిలిపెడితే ప్రాజెక్టును కూడా వదిలిపెడతావు.
అంతే.
అట్లనే ఇవాళ విగ్రహాలు, కల్చరు, సాహిత్యం ఇవన్నిట్లలో ఇంకా జరగాల్సిందంతా ముందుంది కదా. తెలంగాణ భాష, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ పండుగలు, తెలంగాణ వేడుకలు ఇవన్నీ కూడా కొనసాగాలి కదా.
అవును. హ్మ్. హ్మ్.
కొనసాగాలంటే తెలంగాణ ఉండాలా వద్దా? కాబట్టి ఇవన్నీ మాట్లాడిన అనుకో, ఎందుకు మీరు అంత మంచి మిత్రులు, ఎందుకు అట్లా మాట్లాడతామని నన్ను వారిస్తుంటారు.
వాళ్ళు హ్మ్.
మిత్రులు వేరు, కానీ మిత్రుడుగా అయినంత మాత్రాన హృదయంలో హృదయంలో ఉండే అభిప్రాయాలు మార్చుకోవాల్సిన పని లేదు.
చేస్తున్న తప్పుల్ని ప్రశ్నించకుండా ఉండలేం కదా!
నాకు ఇప్పటికీ అదే గౌరవం, స్నేహంలో తేడా లేదు. కానీ తెలంగాణ అనేది వాళ్ళ పార్టీలు వదులుకోవడం వల్ల వాళ్లకు జరగవలసినటువంటి పెద్ద నష్టం జరిగిపోయింది.
కరెక్ట్.
వాళ్ళు దిద్దుకోగలుగుతారా లేదా నాకు తెలియదు. ఒక టీఆర్ఎస్ సభలో మాట్లాడాను నేను.
హ్మ్.
మాట్లాడితే ఆ సభలో ఉండేటటువంటి పాత మంత్రి, మాజీ మంత్రి, నాయకుడు నా మాటను బయటికి రాకుండా కట్ చేశారు.
హ్మ్.
కట్ చేసి నాకు నష్టం లేదు. అక్కడ ప్రజలు వా వాళ్ళు తోలుకొచ్చినటువంటి ప్రజలే, వాళ్ళ అభిమానులే.
విన్నారు గదా! వా
నేను మాట్లాడుతుంటే వాళ్ళు చప్పట్లు కొట్టారు.
చాలు గదా!
నా దగ్గరికి వచ్చి వాళ్ళు ఏం చెప్పారంటే, మేము అనలేనిది నువ్వు అన్నావు కాబట్టి అదే సిద్ధారెడ్డి అని వాళ్ళు సంతోషపడ్డారు, చప్పట్లు కొట్టారు, అభినందించారు నన్ను.
హ్మ్. హ్మ్.
కానీ అట్లా ఎన్ని రోజులు నోరు మూయిస్తాం?
అవును.
ప్రజల హృదయాల్లో అది ఉంది. ప్రజల హృదయాల్లో టీఆర్ఎస్ టీఆర్ఎస్గా ఉండాలని ఉంది.
అవును.
దాన్ని మీరు బీఆర్ఎస్గా మార్చారు.
మీ నో మీ నోరు నొక్కారు. బయటికి రానీయకుండా చేశారు.
నా నోరు నొక్కారు. ఎస్,
మరి అదే మీ మిత్రుడి కూతురు కవిత ఈరోజు బయటకొచ్చి బహిరంగంగా విమర్శలు చేస్తూ ఉంది.
అవును, ఏం మాట్లాడుతుంది?
మరి ఆవిడ గొంతు నొక్కుతారా?
అదే మరి, అదే మరి, అదే మరి ఎక్కడి దాకా వస్తుంది, ఎక్కడ దూరం పోతుంది?
హ్మ్.
ఇవన్నీ ఎంత పెద్ద నష్టాలు.
కరెక్ట్.
ఆవిడకు కూడా చెప్పాను నేను. ఆవిడ కూడా, కవిత కూడా ఇవి అయిపోయిన తర్వాత ఒక్కసారి నాకు ఒక చిన్న రాయబారం పంపింది.
కవిత.
ఒకరోజు మీ ఇంటికి వస్తాను సార్, ఆ బతుకమ్మ ఆ రోజు చింతమడకలో బతుకమ్మ వెళ్తూ వస్తాను అంటే, నేను నా ఇంటికి ఎవరైనా రావచ్చు, నిరభ్యంతరంగా రావచ్చు, నాకేంటి తలుపులు తెరిచే ఉంటాయి నాయి అని చెప్పి వచ్చింది. వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పాను, నీ గోల్ ఎవరు, మీ టార్గెట్ ఎవరు? మీ టార్గెట్ టీఆర్ఎస్ఆ, కేసీఆరా, హరీష్ రావా, కేటీఆరా, లేదా కాంగ్రెసా, బీజేపీ?
కేటీఆర్.
మీరు టార్గెట్ లేకుండా మాట్లాడితే తప్పు అవుతుంది, తప్పులో పడతారు మీరు చెప్పాను నేను. రెండు రోజుల తర్వాత మాట్లాడను అన్నది.
హ్మ్.
రెండే రోజులు వాళ్ళ గురించి మాట్లాడతాను, రెండు రోజుల తర్వాత మాట్లాడను అన్నది. కానీ ఇప్పటికీ నిన్న నిన్నటి కూడా మాట్లాడింది, ఇప్పటికీ మాట్లాడుతుంది.
రెండు రోజుల క్రితం కూడా మాట్లాడింది. ఆ!
సో ఏమవుతుంది, ప్రజల్లో చులకనైపోతున్నారు.
అవును.
ఈవిడ చులకనైపోతుంది, వాళ్ళు చులకనైపోతుంది. నేను చెప్పాను అంటే నేనేదో గొప్ప అని చెప్పలేదు, నేను దాచుకోను కనుక చెప్పాను.
హ్మ్. అవునవును.
కాబట్టి నే నేనైతే స్పష్టంగా అనుకుంటున్నది ఏంటిదంటే, తెలంగాణకు ఒక పార్టీ ఉండాలి, అది టీఆర్ఎస్ పార్టీ.
రేపు కొత్త పార్టీకి ఇవాళ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిపోయింది కాబట్టి కొత్త తెలంగాణ పార్టీకి కూడా అవకాశం ఉంది, స్కోప్ ఉంది అక్కడ, ఇంకొక స్థానం ఉంది అక్కడ.
అవకాశం ఉంది, స్కోప్ ఉంది, ఖచ్చితంగా.
మరి అది వస్తుందా రాదా నాకు తెలియదు. కానీ తెలంగాణ అనేది నిరంతరంగా కొనసాగవలసిన ఒక ప్రక్రియ. అది ద్వేషంతో కాదు, ప్రేమతో.
కరెక్ట్.
అంటే నాకు స్పష్టత ఉంది అన్నిటి పట్ల, నేను స్పష్టంగా ఉంటేనే బయటికి చెప్తాను. కాబట్టి తెలంగాణ ఎప్పుడూ ఎవరిని ద్వేషించలేదు, తెలంగాణ ఎవరినైనా ప్రేమించింది. అవతలి ప్రాంతాన్ని ప్రేమించింది, అవతలి రాష్ట్రాన్ని ప్రేమించింది, అవతలి సంస్కృతుల్ని ప్రేమించింది. లేకపోతే దసరా ఎక్కడండి?
అవును
తెలంగాణలో దసరా ఘనంగా చేస్తారు, ఎందుకు మైసూర్లో చేస్తారు కనుక ఇక్కడ చేస్తారు.
అవును
ఎన్ని కల్చర్స్ కలిసినాయి. వాళ్ళ బోనాలు ఎక్కడి నుంచి వచ్చింది? కలకత్తా మహంకాళి, ఉజ్జయిని మహంకాళి.
అవును
ఉజ్జయిని మహంకాళి తెలంగాణకు తెచ్చుకొని నిలబెట్టుకొని ఆ పండుగను ఓన్ చేసుకొని ఇక్కడ బోనం ఎత్తడం, సికింద్రాబాద్ బోనాలు. కానీ ఇక్కడ కూడా స్థానికంగా వ్యవసాయదారుడు పొలం దగ్గర బోనం చేసే సంస్కృతి పంట పండించిన తొలి దశ నుంచి ఉంది. ఇక్కడ అమ్మదేవతలు ఉన్నారు. కాకతీయుల కాలం నాడు ఏకవీర మహాదేవి, ఇట్లా చరిత్రలో కూడా చాలా వస్తాయి కాబట్టి సారీ, ఇవన్నీ ఇట్లా చాలా విషయాల్లో ఒక ఒక లోతైనటువంటి పారంపర్యం ఉన్నది, పరంపర ఉంది ఇక్కడ.
అవును అవును అవును. పర్లేదు పర్లేదు సార్. గుర్తింపు. అవును అవును.
ఆ పరంపర వారసత్వం యొక్క కొనసాగింపే తెలంగాణ. అది వాళ్ళే ఎవరికో నచ్చో నచ్చకపోతేనో రాజకీయ అవసరాల కోసమో అది మారిపోయినా తెలంగాణ భావన కొనసాగుతుంది, పురోగమిస్తుంది. దాని యొక్క ప్రధాన ఉద్దేశాన్ని అందరికీ అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ఎవరిని ద్వేషించదు, ఎవరిని కపటం పెట్టుకొని దూరం కొట్టేది కాదు. ఇది నలుగురికి తిండి పెట్టిన నేల, ఇది నలుగురిని ఆహ్వానించి హృదయానికి హత్తుకున్న వేళ. ఇక్కడ ఉన్న సంస్కృతే అలైబలై సంస్కృతి.
కరెక్ట్.
ప్రేమించటం తెలుసు, ద్వేషించటం కాదు. దాశరథి గారు ఎప్పుడో చెప్పారు. కాబట్టి ప్రేమించటమే ఇక్కడ జాతి యొక్క లక్షణం, తెలంగాణ యొక్క లక్షణం అది.
తెలంగాణను సాధించుకోవడం కోసము అన్ని ఉద్యమాల్లో పాల్గొన్నారు మీరు. మీతో పాటు బోల్డంతమంది కవులు, కళాకారులు అందరూ కలిసి సిద్ధించుకున్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం.
ఎస్.
కానీ ఇవాళ ఉద్యమకారులు ఎవరు లేరేంటి సార్ పార్టీలో?
ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఏంటంటే ఉద్యమం వేరు, అధికారం వేరు. ఉద్యమ పార్టీ రాష్ట్రం కోసం ప్రయత్నం చేసినప్పుడు అది ఉద్యమంలాగా నడిచింది, ఉద్యమం లాగా కాదు ఉద్యమం నడిపింది కనుక ఉద్యమం వెనకాల రచయితలు కావచ్చు, కళాకారులు కావచ్చు, లేదా రాజకీయ నాయకులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, మేధావులు కావచ్చు, చాలామంది ఇందులో ఉన్నారు.
రాష్ట్రం
ఎప్పుడైతే రాష్ట్రం వచ్చిందో, రాష్ట్రం వచ్చిన తర్వాత అది అధికారంలోకి వచ్చింది.
రాజకీయం.
అది అధికారం, అది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం విషయం దగ్గరికి వచ్చినాక అందరూ అక్కడ ఒదగలేరు.
ఉదాహరణకి నేనే ఇంకేదో ఉంటే నేను సాహిత్యానికి సంబంధించింది అయితేనే చేయగలుగుతా అన్నాను, అంతవరకే చేశాను.
హ్మ్. ఎందుకు?
ఒక టర్మ్ చేసిన తర్వాత రెండో టర్మ్కి నాకు ఎక్స్టెన్షన్ అడగలేదు నేను.
తెలంగాణ తెలుగు అకాడమీ చైర్మన్‌గా మొట్టమొదటి సాహిత్య అకాడమీ చైర్మన్.
తెలంగాణ సాహిత్య అకాడమీ తెలంగాణ సాహిత్య అకాడమీ పెడితే ఆ బాధ్యత తీసుకుంటాను, అదర్వైజ్
హ్మ్. నో.
వందనం అని చెప్పాను.
హ్మ్.
పెడదామన్నాడు, పెట్టారు. పద్నాలుగులో అది వస్తే మూడేళ్ళు ఆలోచించిన తర్వాత పదిహేడులో నాకు ఇచ్చారు. ఇస్తే నేను సంపూర్ణంగా మూడు సంవత్సరాలు తెలంగాణ సాహిత్య వికాసం కోసమే పనిచేశాను. అయితే అనంతరం నేను మళ్ళీ ఎక్స్టెన్షన్ అడగలే.
హుహు.
పదవి కోరుకుంటే ఎక్స్టెన్షన్ అడగాలి, ఇంకొక టర్మ్ ఉంది, అడగలేదు. ఎందుకు అడగలేదు అంటే ప్రభుత్వం ప్రభుత్వమే, అధికారం అధికారమే.
హ్మ్.
కాబట్టి అధికారం దగ్గర మనం స్వేచ్ఛగా ఉండలేము అని నేను అర్థం చేసుకున్న తర్వాత నా స్వేచ్ఛ కవిగా నాకుండే ఒక భావ విస్తృతి నేను కోరుకున్నా కనుక దూరంగా ఉండిపోయాను.
మీది సెపరేట్ కేస్ సార్. మీరు మీకు ఇంట్రెస్ట్ లేదు, మీరు ఇమడలేరు అని మీకు అర్థమైపోయింది. మీరు దూరంగా ఉన్నారు.
వేరే ఉద్యమకారులు
వేరే ఉద్యమకారులు ఉన్నారు.
వేరే ఉద్యమ ఎస్ ఎస్ వేరే ఉద్యమకారుల్ని కూడా ఏంటంటే ఒకటి వాళ్ళు రాజకీయ పదవులను ఆశించి వచ్చిన వాళ్ళు అక్కడ ఇమిడలేదు, అంటే అవి రాకపోయేసరికి ఇబ్బంది పడ్డారు.
వాళ్ళకి రాజకీయం, ప్రజాసేవ చేయాలని ఉంది వాళ్ళకి. హ్మ్.
ఉద్యమంతోనే ఐడెంటిఫై అయిన వాళ్ళు, మమేకమైన వాళ్ళు రాష్ట్రం వచ్చిన తర్వాత కొద్దిమంది దూరం అయ్యారు. రాష్ట్రం వచ్చింది కదా, అయిపోయింది.
హ్మ్.
కొద్దిమంది ఎక్కడైతే వాళ్ళు ఆశించినటువంటి స్థానాలు దొరకలేదో వాళ్ళందరూ వ్యతిరేకంగా మారిపోయి తెల్లారి నుంచి గొంతు మార్చి అన్నారు.
హ్మ్. హ్మ్.
మీరు అట్లా మాట్లాడిన వాళ్ళని కూడా మీరు కొందరు చూడొచ్చు, కొందరు అప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు.
ఇప్పుడున్నారు.
అంటే పదవులు కోరుకున్న వాళ్ళు పదవులే పట్టుకొని వేలాడుతున్నారు, పరమావధిగా ఉన్నారు.
పరమావధి.
ఉద్యమం కోరుకున్న వాళ్ళు, రాష్ట్రం కోరుకున్న వాళ్ళు రాష్ట్రం వచ్చిన తర్వాత కొంచెం దూరం అయ్యారు.
పక్కకు జరిగారు.
రాజకీయం కోరుకున్న వాళ్ళు ఒకనొక ప్రభుత్వంలో కొన్ని పదవులు చేశారు, కొన్ని ప్రభుత్వం చేయడానికి పదవులు చేయడానికి వాళ్ళు అవకాశం ఇవ్వకపోతే నొచ్చుకొని దూరంగా ఉన్నారు.
హ్మ్.
అంటే రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మధ్య ఉద్యమకారులు దూరం కావాలని అనుకోలేదు, కానీ వాళ్ళు కొంత భద్రత కోరారు.
హ్మ్.
వాళ్ళను మరింత జాగ్రత్తగా ప్రభుత్వం హక్కున చేర్చుకోవాల్సి ఉండింది.
హ్మ్.
కేసీఆర్ గారు వాళ్ళ పట్ల ఒక మంచి సహృదయ దృష్టితోని వాళ్ళ పట్ల సరైనటువంటి, వాళ్ళు ఏం కోరుకోలే, వాళ్ళతోని ఒక ఒక ఆలింగనం కోరుకున్నారు, వాళ్ళు ఒక ఆప్యాయత కోరుకున్నారు.
ఎగ్జాక్ట్‌లీ. అంతే.
నువ్వు పదవి ఇవ్వటం ఇవ్వకపోవటం చిన్న విషయం.
హ్మ్.
నాకు తెలిసి చాలామంది మిత్రులు ఒకటే కొన్ని చిన్న కోరిక కోరారు, చాలా చిన్న కోరిక, ఒకసారి కేసీఆర్తో ఫోటో దిగించింది.
హ్మ్. అబ్బా!
ఇది కూడా సాధ్యం కాలేదు.
అంటే ఏంటి సార్ ఓడ దాటాక బోడి మల్లన్న సామెతనా?
అంత పెద్ద మాట నేను అనలేను, కానీ ఎక్కడో తనకి ఈ ఈ గ్లామర్
హ్మ్.
అందరితో ఫోటోలు దిగితే గ్లామర్ తగ్గిపోతుందనే భావన ఆయన మనసులో ఎక్కడో ఉన్నదని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఏ చిన్న కోరిక కదా, నేను అడిగాను ఆయన్ని, ఏం లేదన్నా ఉద్యమం వచ్చి వచ్చిండ్రు కనుక వాళ్ళకి చిన్న ఎక్స్పెక్టేషన్, మీ పక్కకి నిలబడి ఒక చిన్న ఫోటో తీసుకుంటారు. దాందేముంది, మరి అవకాశం ఇవ్వండి.
హ్మ్.
మీరు ఒక జిల్లాకు ఒక రోజున వెళ్ళినాడు మీరు అక్కడ పొద్దుట సాయంత్రం దాకా ప్రభుత్వ పనులు పెట్టుకోకుండా ఆడ ఉంటే జస్ట్ వచ్చేటోళ్ళు వస్తారు, ఫోటోలు దిగుతారు, వెళ్ళిపోతారు. దానికి కూడా మన నాతో మాట్లాడేటప్పుడు సరే అన్నాడు, కానీ అది ఆచరించలేదు. ఇదెంత పని చేద్దాం తీయని చేయలేదు.
హుహు.
కలిసిపోతారంటే కలవడానికి లేదు. కలవడానికి లేదనేది ఎంత దూరం అంటే ఈటెల రాజేందర్ లాంటి ఉద్యమకారుడు, రాజకీయ నాయకుడు, ఒక మంత్రి వెళ్తే కూడా కలవనంత దూరం.
కలవను. హ్మ్.
ఇది నీ పట్ల అభిమానంతో ఉన్నవాళ్లే కదా, వచ్చినప్పుడు వాళ్ళకి కలవకపోతే ఎట్లా? ఇక అది అది ఎక్కడి దాకా వచ్చింది అంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మీకు.
అండ్ రాష్ట్రం కోసం
ఎక్కడి దాకా వచ్చింది అంటే రాజేంద్రను కలవకపోనివ్వకపోవడం ఒకటి. ఇప్పుడు కవిత కూడా అదే అంటుంది.
కరెక్ట్.
కవిత కూడా ఏమంటే నా నాన్నని కలవనిస్తలేరు అంటుంది.
సొంత అవును.
నేను ఎందుకమ్మా ఇంత కోపం అంటే మా బాపును మా నాన్నని మా డాడీని నన్ను కలవనీయకపోతే ఎట్లా అని ఎట్లా అని అంటుంది.
నాన్న చుట్టూ దయ్యాలున్నాయి అంటుంది.
నాన్న చుట్టూ దయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి, ఇవన్నీ అంటుంది.
హ్మ్.
మరి ఇవన్నీ ఆలోచించి.